సైబర్ నేరగాళ్లు అమాయకులకు బెదిరింపు కాల్స్ చేస్తూ మోసగించే యత్నానికి పాల్పడ్డారు. నిన్న మొన్నటి వరకు న్యూడ్ వీడియో కాల్స్ రికార్డ్ చేస్తూ మరియు బ్యాంకు లావాదేవీల పేరిట బ్లాక్మెయిల్కు సైబర్ నేరగాళ్లు పాల్పడ్డారు. ప్రస్తుతం మరో కొత్త కోణంలో బెదిరింపులకు పాల్పడుతూ ఓ యువతికి మోసం చేసేందుకు ప్రయత్నించిన సైబర్ నేరగాళ్లకు దమ్కి ఇచ్చి తిప్పికొట్టింది ఆ యువతి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం రాంపూర్ గ్రామంలో వాట్సాప్ కాల్లో సైబర్ నేరగాళ్లు ఇద్దరికీ కాల్ చేశారు. ఒకరు నెట్ ఆఫ్ ఉండగా మరొకరికి వాట్సాప్ కాల్ చేసి వారి వివరాలు చెప్పుతూ పోలీసు అని బెదిరించారు. విదేశాల్లో ఉన్న మీ నాన్న ఇక్కడ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడని చెప్పారు. ఇండియావి 10,000 రూపాయలు పంపాలని, లేకపోతే మీ నాన్న చేతులు కట్ చేస్తామని యువతిని బెదిరించారు. దీంతో సదరు యువతి భయపడి 5,000 రూపాయలు ఉన్నాయని ప్రస్తుతం అవి పంపిస్తానని తెలిపింది. దీంతో సైబర్ నేరగాళ్లు మిగిలినవి తర్వాత పంపించాలని, లేకపోతే జైల్లో వేస్తామని బెదిరిస్తూ వాట్సాప్ కాల్స్ చాలాసార్లు చేశారు. కాల్ రిసీవ్ చేయకుంటే మెసేజ్లు చేశారు. భయపడ్డ సదరు యువతి ఇంటి పక్కన ఉన్న అన్నయ్యకు ఫోన్ ఇవ్వడంతో ఏమైందని ఆ వాట్సాప్ కాల్ అతనితో మాట్లాడగా ఆ ఫోన్ కాల్లో ఉన్న వ్యక్తి ఏడుస్తున్నాడని చెప్పడంతో సదరు యువకుడు ఇది సైబర్ నేరగాళ్ల పని అని భావించి మీకు నచ్చింది చేసుకోండని సదరు యువతీ యువకులు సైబర్ నేరగాళ్లకు బెదిరించారు. దీంతో సైబర్ నేరగాళ్ల మోసానికి తెరపడింది.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం రాంపూర్ గ్రామం. నాది మొన్ననే చదువు అయిపోయింది. మా డాడీ గల్ఫ్లో ఉంటాడు. అయితే ఈరోజు ఉదయం మా డాడీ చేతులు కట్టేస్తాం అని ఇట్లా చెప్పారు. చెప్పంగానే నాకు ఫుల్ భయమైంది. నేను ఫుల్ ఏడ్చిన. ఫుల్ ఏడ్చి ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు అసలు. మా డాడీకి ఏదేమో చేయలేను. మళ్ళీ నేను వాళ్ళకి రెస్పాన్స్ చేయలే. వాళ్ళకి రెస్పాన్స్ చేయకపోగానే వాళ్ళు మొత్తం కాల్స్ మీద కాల్స్, మెసేజెస్ ఇట్లా అన్నీ చేసిర్రు. మెసేజెస్ నేను చూసి హిందీలో మాట్లాడుతున్నారు. నేను కూడా మాట్లాడినా. నాకు వచ్చినంతలో మాట్లాడి నేను చెప్పిన, ఒక 2 అవర్స్ టైం ఇవ్వండి నాకు, మీరు కావాల్సిన మనీ నేను ఇస్తా అంటే, నేను ఇవ్వను, నాకు ఇప్పుడు కొట్టాలా, గూగుల్ పే అన్నా ఫోన్పే అన్నా నంబర్ పంపిస్తాను నేను, నాకు ఇప్పుడు మనీ సెండ్ చేయండి అని అన్నారు. అని అంటే నాకు ఏం వేయాలి, ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఒక గంట టైం ఇయ్యరు, నేను మొత్తం జమ చేసి పంపిస్తానన్న. పంపిస్తాన్న తర్వాత కూడా వాళ్ళు వింటలేరు. ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ దగ్గర మనీ అంటే, నాకు దగ్గర ప్రజెంట్ 5,000 ఉన్నాయనంటే, ఇప్పుడు గంట అయిన తర్వాత ఇంకా 5,000 సమకూర్చి పంపు అనుకుంటాను అన్నాడు. అప్పుడు అంటే నేనేమన్నా నాకు భయమైంది, నేను కట్ చేసేసిన. ఇప్పుడు నేను ఎట్లా పంపించాలా, ఏమని పంపించాలని అంటే, Google Pay number, PhonePe number రెండిట్లలో ఏదో ఒకటి పెడతాం, నువ్వు పంపు ఖచ్చితంగా అనుకుంటానంటే, మీ డాడీ ఇప్పుడు నువ్వు 5,000 పంపిస్తే నేను మీ డాడీని ఏం చేయ, లేకుంటే చేతులు కట్టేస్తానన్న. నాకు మస్తు భయమైంది. మా ఇంటి దగ్గర ఉన్న అన్న దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పిన. చెప్పంగానే అన్న తీసుకొని మాట్లాడిండు.
అయితే మా చెల్లెకు ఫోన్ వచ్చిందని అతను ఏడుస్తూ నా దగ్గరకు వచ్చింది. వచ్చిన తర్వాత మరి మ్యాటర్ ఏందని కనుక్కుందామని నేను ఫోన్ మాట్లాడినా. అతను ఏమంటుండంటే 10,000 రూపాయలు పంపిస్తేనే ఇతను రిలీజ్ చేస్తాం, లేకపోతే లేదు అంటున్నాడు. అయితే మరి ఒకసారి అతనితో మాట్లాడించండి, నేను కన్ఫర్మ్ చేసుకుంటాం, మరి మనీ అయితే మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటే అతను పక్క నుండి ఎవరితోనో ఏడిపిస్తున్నాడు. ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళు ఏడుస్తున్నారు, సైరన్ పెట్టి భయపడిద్దామని చూస్తున్నాడు. ఇక అతను కన్ఫర్మ్గా డబ్బులు పంపించాలంటే నేను వీడియో కాల్ చేస్తే ఒకసారి నాకు అతను చూపించు అని మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు, అతని చేతులు తీసేయాలా అది ఇది అనుకుంటే బెదిరించినట్టు మాట్లాడేవాళ్ళు. నువ్వు అతను చూపిస్తే నేను మనీ పంపిస్తా, లేకపోతే లేదంటే ఫోన్ కట్ చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ ఏం రాలేదు.
ఓకే.
ఇప్పుడు ఏం చెప్పాను
ఓకే.
అప్పటికి నేను అడిగిన ఒకసారి అతనికి ఏంది ఆ పెండంతో మేము మాట్లాడతామని చెప్పినా కానీ కూడా అతను అతనితో ఇవ్వలేదు, మాట్లాడించలేదు. ఇక మాకు కొంచెం డౌట్ వచ్చింది అప్పుడే. ఒకసారి ఇస్తేనే మేము మాట్లాడి చెప్తామన్న తర్వాత కూడా అతను ఇక వీడియో కాల్ చేయలేడు, మళ్ళీ మేము చేసినా లిఫ్ట్ చేయట్లేరు. ఇక అప్పుడే మాకు డౌట్ వచ్చింది, ఇది ఎంత ఫేక్ కాల్ అని చెప్పేసి. ఇలాంటి కాల్స్ ఎవరు నమ్మద్దని కూడా చెప్తున్నా.